హలో అందరికీ, మేమైతే ఎక్కడికి వెళ్ళామో తెలుసా? మేమైతే ఏడుపాయలు వెళ్ళాము. ఎందుకంటే ఒక చిన్న దావత్ ఉంది, అది మా అక్క వాళ్ళు చేశారు. అందుకని మేమైతే సండే రోజు వెళ్ళాము. సండే రోజు చాలా రష్ ఉంటుంది ఏడుపాయల్లో. మార్నింగే వెళ్ళాం కాబట్టి టిఫిన్ చేద్దామని ఈ హోటల్ దగ్గర ఆగాము. ఈ హోటల్ చూడగానే అస్సలు బాగుండదు టిఫిన్ అని చెప్పాను, కానీ ఇక్కడనే ఆపాడు. ఎందుకంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఏరోప్లేన్స్ అయితే చాలా వెళ్తాయి, అందుకని అక్కడే ఆపాడు ఏరోప్లేన్స్ కోసం. కానీ టిఫిన్ మాత్రం అస్సలు బాగాలేదు. అక్కడైతే టిఫిన్ కంప్లీట్ చేసుకొని మేమైతే టెంపుల్కి వచ్చాము. ఇక్కడైతే ఆగాము. వాటర్ చెక్ డ్యామ్ ఇది ఏడుపాయలో. ఈ వాటరే అమ్మవారి గుడి ముందు నుంచి అయితే వెళ్తాయి. చాలా వాటర్ అయితే వస్తున్నాయి ఇప్పటికి కూడా. ఈసారి చాలా వర్షాలు పడ్డాయి. అసలు అమ్మవారి గుడి మొత్తం మునిగిపోయింది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం రిపేర్ చేస్తున్నారు టెంపుల్లో కూడా. చూడండి వాటర్ అయితే ఎంత బాగా వెళ్తున్నాయో, చాలా బాగా అనిపిస్తుంది వాటర్లో ఆడుకుంటే. మా అక్క వాళ్ళు ఒడిబియ్యం అలాగే బోనాలు తీసాను మొక్కుందంట, అందుకే వీళ్ళైతే బోనాలు అయితే రెడీ చేస్తున్నారు. బోనాలకి పసుపు కుంకుమలు అలా పెడుతున్నారు. వాళ్ళు పసుపు మొత్తం పెట్టాక బోనాలకి మేమైతే అమ్మవారి ఫేస్ అయితే డ్రా చేసాము. మా అక్క కూతురు నేనే పోటీ పడతాము ఎప్పుడు అమ్మవారి ఫేస్ డ్రా చేయడం విషయంలో. అది నన్ను చూసే కాపీ కొడుతుంది, మళ్ళీ నేను కొట్టలేదు, నా ఓన్ టాలెంట్ అని అయితే చెప్తుంది, కానీ నన్ను చూసే కాపీ కొడుతుంది. ఏడుపాయల్లో అయితే చాలా కోతులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన చేతిలో ఏమున్నా తీసుకొని వెళ్ళిపోతాయి. మా బాబు దగ్గర ఆల్రెడీ ఒక బనానా చిప్స్ ప్యాకెట్ అయితే తీసుకొని వెళ్ళిపోయింది మంకీ. అందుకే అప్పటి నుంచి అందరం అయితే స్టిక్స్ పట్టుకొని అయితే కూర్చున్నాము. మన దగ్గర ఏమున్నా తీసుకొని వెళ్ళిపోతాయి, బియ్యం అయినా సరే. ఒకసారి అయితే బియ్యం మొత్తం తీసుకు వెళ్ళిపోయాయి. మేము ఇంటి నుంచి తీసుకొచ్చిన బియ్యం ఒక కవర్లో వేసి పక్కన పెట్టాము, రైస్ పెడదామని. అవి తీసుకొని మొత్తం వెళ్ళిపోయి మొత్తం జల్లిపోయాయి. ఇక మళ్ళీ కొనుక్కున్నాము. అలా జరుగుతాయి అన్నమాట ఏడుపాయల్లో. మంకీస్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతాయి. ఫస్ట్ రూమ్ తీసుకుందాం అనుకున్నాము, ఎందుకంటే నైట్ కూడా ఉంటే బాగుంటుంది కదా, ఒకరోజు నిద్ర చేసినట్టు ఉంటుంది దేవుని దగ్గర అని రూమ్ తీసుకుందాం అనుకున్నాము. కానీ ఎవ్వరు రాలేదు. మా చిన్నక్క వాళ్ళు వేరే ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి వెళ్ళిపోయారు. అలాగే మా అమ్మ వాళ్ళు రాలేదు, మా అమ్మ ఒక్కతే వచ్చింది. ఎందుకు రూమ్ తీసుకోవడం, ఆ రోజే వెళ్ళి ఆ రోజే వచ్చేసి అయిపోతుంది అని వెళ్ళాక ఎక్కడైనా ప్లేస్ దొరికితే చూద్దామని అయితే వెళ్ళాము. ఇక్కడైతే ప్లేస్ దొరికింది. ఇది కూడా మనీ పే చేసే ఉండాలి. ఆ ఊరి వాళ్ళ షాప్స్ ఉంటాయి, వాళ్ళ ప్లేసెస్ ఇవి క్లీన్ చేసి టెంట్స్ వేసి పెడతారు. ఒక్కొక్క టెంట్కి ఒక్కొక్క రేటు ఉంటుంది. పెద్ద టెంట్ అయితే ఒక రేటు, చిన్న టెంట్ అయితే ఒక రేటు, అలా అయితే ఉంటాయి. రూమ్స్ తీసుకోవాలంటే ముందు నుంచి బుక్ చేసుకొని ఉండాలి. ఇప్పుడు మామూలు డేస్లో ఓకే, కానీ శివరాత్రి అప్పుడైతే అస్సలు దొరకవు రూమ్స్ అయితే, చాలా కష్టం దొరకడం అయితే. టెంట్ దొరకడం కూడా చాలా కష్టం. ఎక్కడ దొరికితే అక్కడైతే ఉంటారు, అక్కడ పొయ్యి పెట్టుకొని వండుకొని తింటారు. అంత రష్ ఉంటుంది శివరాత్రి అప్పుడైతే.
మా పాప వెంట్రుకలు ఇక్కడనే తీసాము ఏడుపాయల్లో. శివరాత్రి టైంలోనే 11 మంత్స్ పడ్డాయి ఆమెకు. రూమ్ కోసం అయితే చాలా ట్రై చేసాము, అప్పుడు రూమ్ అయితే అస్సలు దొరకలేదు. డే టైంలోనే ఇలానే ఒక టెంట్ కింద ఉండి అయితే దావత్ చేసాము. నైట్ టైం అయితే తెలిసిన వాళ్ళు ఉంటే రూమ్ మాట్లాడుకొని అయితే అక్కడ ఉన్నాము. నైట్ టైంలో చాలా రష్ ఉంటుంది. శివరాత్రి టైంలో రూమ్ దొరకడం చాలా కష్టం. ఎప్పుడైనా సరే ఏడుపాయల్లో చాలా జనాలు ఉంటారు, దావతులు కూడా చాలా చేస్తారు ఏడుపాయల్లో మొక్కున్న వారు అయితే. మేమైతే మా పాపకు మా బాబుకి ఇక్కడనే వెంట్రుకలు తీసాము. ఇక్కడైతే బోనం అయితే రెడీ అయింది చూడండి. అమ్మవారు కళ్ళు అయితే ఎంత స్పష్ట కనిపిస్తున్నాయో చూడండి, చాలా బాగా అనిపించింది. బోనం అయితే చాలా బాగా వచ్చింది. బోనంలో నైవేద్యంగా మా సైడ్ అయితే అన్నం, శనగ కూర, పచ్చి పులుసు, నూనె పోలేలు అయితే నైవేద్యంగా పెడతారు అమ్మవారికి. ఏడుపాయల్లో అయితే రూమ్లో ఉంటే రూమ్లో, చెట్టు కింద ఉంటే చెట్టు కింద, టెంట్ కింద ఉంటే టెంట్ కింద, ఎక్కడ ఉంటే అక్కడే అమ్మవారికి ఇలా పసుపుతో అలంకరించి బొట్లు పెట్టి అయితే దీపం వెలిగించి అక్కడ నైవేద్యం అలా పెడతారు. ఎక్కడుంటే అక్కడనే అయితే నైవేద్యం పెడతారు. మా అక్క అయితే నిమ్మకాయ దీపాలు అయితే వెలిగించింది. నేనైతే దీపాలు లేక ఇలా నిమ్మకాయ దీపాలు వెలిగించిందేమో అనుకున్నాను, కానీ అమ్మవారికి చాలా ఇష్టం అంట నిమ్మకాయ దీపాలు అంటే. ఆ దీపాలు కొండెక్కకుండా వాటిపైన ప్లాస్టిక్ గ్లాసెస్ కూడా పెట్టింది. అప్పుడప్పుడు అలాంటి ఐడియాలు వస్తుంటాయి ఎవరికైనా. మనం ఉన్న దగ్గరనే బోనాలు కూడా పెట్టి కొబ్బరికాయ కొట్టి కళ్ళు సాక పెట్టి అయితే బోనాలు అయితే గుడికి అయితే తీసుకెళ్తారు. మా అక్క అండ్ ఇంకొక అక్క అయితే బోనాలు ఎత్తుకున్నారు. నేనైతే ఒడిబియ్యం ఎత్తుకున్నాను. మా అక్క వాళ్ళ పాప జాలకడవ పట్టుకున్నది. మేమున్న ప్లేస్ నుంచి గుడికి అయితే చాలా దూరం ఉంది, అసలు చాలా అంటే చాలా దూరం ఉంది. కొద్ది దూరం కార్లో వెళ్దామన్నారు. మా అమ్మ అయితే తిట్టింది కార్లో వెళ్తారా అని. అందుకే నడుచుకుంటూ అయితే వెళ్ళాము. టెంపుల్కి అయితే వచ్చేసాము. సండే కాబట్టి చాలా జనాలు అయితే ఉన్నారు. బోనాలు తీసేవాళ్ళు గోపురం లోపల నుంచే టెంపుల్కి అయితే వెళ్తారు. మామూలుగా అమ్మవారిని చూడడానికి వచ్చిన వాళ్ళు పక్క నుంచి వచ్చినా ఏం కాదు, కానీ దావత్ చేసే వాళ్ళైతే లోపల నుంచి అయితే వచ్చేస్తారు. అమ్మవారి టెంపుల్లోకి వాటర్ వెళ్ళినప్పుడు అయితే ఈ గోపురం దగ్గరనే అమ్మవారిని పెట్టి విగ్రహాన్ని పెట్టి అయితే పూజలు అయితే చేస్తుంటారు. ఎవరు వచ్చినా ఈ గోపురం దగ్గరికి వచ్చి అయితే దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. వాటర్ వచ్చినప్పుడు ఇక్కడికి ఎవ్వరికి అలో ఉండదు. ఓన్లీ గోపురం దగ్గరికి వచ్చి అయితే దర్శనం చేసుకొని అయితే వెళ్తారు. ఇవన్నీ రేకుల షెడ్స్ ఉండేవి, కానీ మొన్న వర్షాలకైతే అన్నీ కొట్టుకుపోయాయి. గజస్తంభం కూడా చాలా పాడైపోయింది. అలాగే టెంపుల్కున్న పెయింట్ కూడా పోయింది. గర్భగుడి వరకు అయితే వాటర్ అనేది పోతాయి. ఎక్కువ వర్షాలు పడి గేట్లన్నీ ఎత్తేస్తే మాత్రం చాలా వాటర్ మొన్నటి వరకు అయితే మొత్తం ఆ గోపురం వరకు అయితే వాటర్ అనేది వెళ్ళిపోయాయి. ఈ ఇయర్ అయితే చాలా వర్షాలు అయితే పడ్డాయి కదా. చూడండి టెంపుల్లో కూడా చాలా రష్ ఉంది. సండే కాబట్టి మామూలు డేస్లో అయితే అంత రష్ ఉండదు. సండే చాలా రష్ ఉంటుంది. ఏడుపాయల్లో చాలా దావతులు కూడా జరుగుతూ ఉంటాయి ఎప్పుడు ఏడుపాయల్లో. అమ్మవారిని దర్శించుకొని వచ్చాక అయితే వంట పనులు అయితే స్టార్ట్ చేసాము. ఎవరు బిజీలో వాళ్ళైతే ఉన్నాము. ఆనియన్స్, పచ్చిమిర్చి అలా అయితే కట్ చేసాము బగారా రైస్లోకి. అలాగే చికెన్ కర్రీలోకి క్యారెట్ కూడా. ఇక్కడ bagara rice and chicken curry కూడా అయిపోయింది. వంటలు అయ్యాక ఫస్ట్ అమ్మవారికి అయితే నైవేద్యం పెడతారు. మనం ఎక్కడుంటే అక్కడైతే అమ్మవారికి నైవేద్యం అయితే పెడతారు. కళ్ళు సాకపోసి బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాతనే ఎవరైనా తినాలి. ఇక్కడైతే అందరం తినడానికి అయితే కూర్చున్నాము. ఆఫ్టర్నూన్ 3 o'clock అయింది మేము తినేసరికి అయితే చాలా ఆకలేసింది. ఇక్కడైతే ఎవరు తాగే జ్యూస్ వాళ్ళైతే తాగుతున్నారు. దావత్ అంటే ఆ మాత్రం ఉండాలి. ఆ జ్యూస్ లేకపోతే దావత్ అనేది కంప్లీట్ కాదు. సుక్క ముక్క రెండు ఉండాలి అంటారు. దావత్ అంటేనే అది అంటారు. మీరేమంటారు కమెంట్ చేయండి. దావత్ అంటే ఏంటి, సుక్క ముక్కనేనా లేదంటే ఏంటి అనేది అయితే కమెంట్ చేయండి. తినడం అయిపోయాక అంత అయిపోయాక మేమైతే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ లోపలికి వెళ్ళలేదు, ఇంకోసారి బయట నుంచి మొక్కుకొని అయితే వెళ్ళాము. మా పాప మాతో రాలేదు, వాళ్ళ పెద్దమ్మతో వచ్చింది. మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకోసారి వెళ్ళి ఇక్కడైతే కాళ్ళు కడుక్కున్నాము. టెంపుల్కి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. ఇక్కడ ఒక సంతాన గుండం అని ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళు అందులో మునిగితే సంతానం అవుతుంది అని. ఫస్ట్ మీకు ఒక చెక్ డ్యామ్ చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ వాటర్ ఇక్కడ నుంచి అయితే వెళ్తాయి. 7 పాయలు ఉన్నాయి కదా, 7, అందుకే ఏడు పాయలు అని పేరు వచ్చింది. మీరు ఎంతమంది రీసెంట్ డేస్లో ఏడుపాయలు వెళ్ళారు అనేది కమెంట్ చేయండి. టెంపుల్ అయితే ఇప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ముందైతే మొత్తం షెడ్ ఉంటుండే, మొన్న వచ్చిన వర్షాలకి మొత్తం షెడ్ అనేది, రేకుల షెడ్ అనేది కొట్టుకుపోయింది. మేము వెళ్ళేటప్పుడు మాతో పాటు సూర్యుడు కూడా వచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much.